చెట్టును చూస్తే ఆకుపచ్చని జుట్టుతో ఉన్న శివుళ్ళ కనబడ్డాడు వేద ఋషికి. నమో హరికేశేభ్య వృక్షాణాం పతే నమః అన్నాడు. అలా మనం చూడగలగాలి. అందుకే అమ్మవారి లోకంలో కూడా పచ్చదనానికి కొదువు లేదు. ఎక్కడ పచ్చదనం ఉంటే అక్కడ పరమాత్మ ఉంటాడండి. ఈ పంచలోహాత్మకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాడి శరదృతు దేవత ఉంటాడు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఋతువు యొక్క దేవత అక్కడ ఉంటాడు. అతనికి ఉన్నటువంటి భార్యలు ఇద్దరు, ఇషలక్ష్మి, ఊర్జలక్ష్మి. అంటే ఆశ్వయుజ కార్తీక మాసముల శక్తులు ఇషలక్ష్మి, ఊర్జలక్ష్మి ద్వే భార్యే తస్య సమ్మతే. ఇక్కడ కూడా వివిధములైన సిద్ధులు సిద్ధాంగనలతో ఇక్కడ సంచరిస్తూ ఉంటారు. ఇక్కడ సిద్ధదేవతలు అంటే సిద్ధదేవతలు కూడా అనేక రకాలైనటువంటి విధాలు ఉన్నాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రక సిద్ధదేవతలు అని. ఇక అటు తర్వాత ఏడవ ప్రాకారం, ఈ పంచలోహమయ ప్రాకారం దాటితే వచ్చేటువంటి రౌప్యశాలక. రౌప్యము అంటే వెండి, వెండిశాలము ఉన్నదిట. అయితే ఈ పంచలోహానికి వెండిశాలానికి మధ్య ఉన్న వనం పేరు పారిజాతాటవి, పారిజాతము అనబడేటువంటిది. ఇక్కడ కూడా ఎల్లవేళలా ఎప్పటికప్పుడు జాతమవుతూ పరితహా జాతం, అన్ని వైపుల నుండి ఎప్పటికప్పుడు మనకి కోరుకున్నవి లభిస్తూ ఉంటే అది పారిజాతం. చూడండి, ఇక్కడ మనకైతే పారిజాతం అంటే ఇలా వాటంతట రాలిపోయే పూల చెట్టు పారిజాతం. ఎలాగూ కల్పవృక్షాలు మనకు తెలియదు కనుక వీటికి ఆ పేర్లు పెట్టుకున్నాం. కానీ పారిజాత వృక్షం అంటే అది ఎప్పటికప్పుడు పరితహ, నీ చుట్టూ కావలసినవి పుట్టించి ఇవ్వగలిగే శక్తి పారిజాతం. ఎందుకు ఆ పేర్లు చెప్పారనడానికి అర్థాలు చెప్పుకుంటాను ఇక్కడ. కనుక పారిజాత ఇది కూడా కల్పవృక్షముల జాతికి చెందినది. ఈ పారిజాత వనం అక్కడ ఉన్నది. ఇక్కడ ఉన్నవాడు హేమంత ఋతు అధిదేవత కనిపిస్తున్నాడు. ఇతనికి అనేక రకాలైన గణములుంటాయి. ఎప్పుడు రంజక భావంతో ఉంటాడు ఇతడు, అంటే ఆనందకరమైన భావంతో. ఇతనికి ఇద్దరు భార్యలు, సహస్రి సహస్యశ్రీ అని ఇద్దరు భార్యలు. అంటే హేమంత ఋతువుకు ఉన్నటువంటి శక్తులు ఈ రెండు కూడా, మార్గశిర పుష్య, ఈ రెండు శక్తులు చెప్పబడుతున్నాయి. ఇక్కడ కూడా రకరకాల సిద్ధదేవతలు ఉంటారు. వీళ్ళందరి పని ఏమిటి? ఊరుకుని కూర్చోవడమా? ఊరుకుని కూర్చోవడం కాదు, లోకమునందు ఆయా ఋతుశక్తులు సంచరించేటట్టు చూడవలసిన బాధ్యత వీళ్ళు. పైగా ఆ పని చేసేటప్పుడు వీళ్ళు ఒక ఆనందంగా ఉంటారు. అమ్మవారి లోకంలో ప్రతి ప్రాకారము ఆనందమయమే, తెలుసుకోండి. ఎక్కడ దుఃఖపు జాడలేదు. ఆ సుఖం కూడా నిర్మల సుఖమే ప్రతి ప్రాకారంలో. మణిద్వీపం అంటేనే ఆనందమయ ధామం, అది సంపూర్ణ ఆనందం, అలాంటి ధామం అది. అందుకే అది తెలుసుకోవాలి. అక్కడున్న వాళ్ళు ఈ లోక నిర్వహణ చేసే శక్తులు అక్కడ ఉంటున్నాయి. రౌప్యశాలమయాదగ్రే సప్తయోజన దైర్ఘ్యవాన్ సౌవర్ణశాల సంపృక్త. ఈ రౌప్యశాల దాటిన తర్వాత సువర్ణశాల. సువర్ణశాల అంటే బంగారు ప్రాకారం. ఈ బంగారు ప్రాకారానికి ఈ రౌప్యశాలానికి నడుమ ఉన్నటువంటిది కదంబవనము అన్నారు ఇక్కడ. ఇది కదంబ వృక్షం ఇక్కడ శోభిల్లుతూ ఉంటాయి. ఈ కదంబ వనముల్లోంచి కదంబ మదధార స్రవిస్తూ ఉంటుందట. కదంబ మదం వాటిని అక్కడ వాళ్ళు పానం చేస్తుంటారు. పానం చేస్తూ ఒకానొక పారవశ్య ఆనంద భావంలో సంచరిస్తూ ఉంటారు వారు. అక్కడ ఉన్నవాడు శిశిర ఋతువు యొక్క అధిదేవత ప్రకాశిస్తుంటాడు. వారికి ఇద్దరుంటారట భార్యలు, తపశ్రీ తపస్యశ్రీ అనబడే ఇద్దరు భార్యలతో ప్రకాశిస్తూ ఆనందంగా ఉంటాడు. అనేక విలాసాలతో కూడుకుని ఉంటాడు. భోగములన్నీ ఇక్కడ ఉంటూ ఉంటాయి. ఆ భోగములు అనుభవించేటువంటి దేవతలు దేవకాంతలు సంచరిస్తూ ఉంటారు. కదంబవనం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అమ్మవారికి కదంబవనవాసిని అంటారు. సరిగ్గా కాళిదాసుకి ఇక్కడికి వెళ్ళి ఆగేట మహానుభావుడు. కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాసప్రియ. మొట్టమొదటిగా బిల్వాటవి అన్నప్పుడు నానవృక్ష మహోద్యానవనం. బిల్వాటవి మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతార వాసప్రియే. ఆ కాదంబ కాంతారంలో ఆవిడ కనబడింది. కనబడగానే ఆనందపరుషుడైపోయాడు. ఈ కాదంబ కాంతారంలో ఉన్న ఆవిడే శ్యామలాదేవి. ఆవిడనే మంత్రిని దేవి అని అంటారు. ఈ కదంబవనమంతా ఆవిడ కాలనీ అండి. రాజశ్యామల అనబడే మహాశ్యామల శక్తి ఉంటుంది. ఈవిడికే మాతంగి, రాజమాతంగి అని పేరు. ఈవిడనే మనం మంత్రిని దేవి అని అంటున్నాం. ఈవిడ ఉంటుంది అక్కడ. ఆవిడ శక్తులు శుకశ్యామల, వీణాశ్యామల, శారికాశ్యామల అని ఎన్ని యొక్క వాగ్దేవతలు సంగీత దేవతలు ఉన్నారో వాళ్ళందరూ శ్యామలా శక్తులు, వాళ్ళందరూ ఉంటారు. ఇందులో ప్రధానమైన అమ్మవారి యొక్క భవనం ఉంటుంది కదంబవనం. అందుకే కదంబవనాన్ని బాగా ధ్యానించుకోవాలి మనం. ఎందుకంటే జ్ఞానశక్తి అయినటువంటి శ్యామలాదేవి యొక్క భూమికి ఇది. అటువంటి ఆ తల్లిని నమస్కారం చేసుకుని కదంబవనం దాటాలి. అయితే అటు తర్వాత స్వర్ణశాలమయం తర్వాత ఉండేవన్నీ కూడా రత్న ప్రాకారములు మొదలవుతున్నాయి. ఇప్పటి వరకు మనకి ధాతు ప్రాకారములు అయిపోయాయి, ఇప్పుడు రత్న ప్రాకారములు మొదలవుతున్నాయి. అదేవిధంగా వృక్షవనములు అయిపోయాయి. ఇంకా ఈ రత్నమయమైనటువంటి భూమికల్లో ఎలాంటివి ఉన్నాయో చూద్దాం. పుష్పరాగమయశాల కుంకుమారుడ విగ్రహ. స్వర్ణశాలమయం తర్వాత పుష్పరాగమయ ప్రాకారమున్నది. అంటే పుష్పరాగములు అని చెప్పబడుతూ దీనికి పుష్యరాగములను కూడా వ్యవహారమున్నది. రెండు శబ్దములే, పుష్పరాగ పుష్యరాగములు రెండు కూడా శాస్త్రం ఒప్పుకుంటున్న శబ్దములే. ఈ పుష్పరాగమయమైనటువంటి ప్రాకారానికి ఇదివరకు చెప్పబడ్డ స్వర్ణశాలకి మధ్య ఉన్నది రత్నవృక్షములు ఉంటాయి ఇక్కడ. అంటే రత్నకాంతులతో ఉన్న వృక్షములు ప్రకాశిస్తూ ఉంటాయి. ఇక్కడుండవారు దిక్పాల దేవతలు ఉంటారు. ఇక్కడ దిక్కులు ఎన్నున్నాయి? నాలుగేనండి. కాదు, ఎవడికి వాడికి మళ్ళీ నాలుగు. మన శరీరంలో నాలుగు దిక్కులు ఉన్నాయట. ఎన్ని విషయాలు చెప్తాడు చూడండి. కనుక ఈ నాలుగు దిక్కులు అనే వ్యవస్థ ప్రపంచమంతా ఉందా? మరి ఈ నాలుగు దిక్కుల నుంచి కావలసిన ఎనర్జీ పంపడానికి దేవతలు. అయితే నాలుగు దిక్కులే కాకుండా నాలుగు ఐమూలలని చెప్పబడే విదిక్కులు కూడా ఉన్నాయి కదా. మొత్తం 8 అష్టదిక్కులు అంటావు. ఈ అష్టదిక్కులు దేవతలు ఉన్నారు. అంటే అష్టదిక్కుల్ని కంట్రోల్ చేసే శక్తులు వాళ్ళు ఉంటారు ఈ ప్రాకారంలో. వాళ్ళ అవసరం మనకి చాలా ఉందండో. రోజు ప్రాతకాలం లేచి దిగ్దేవతల్ని నమస్కారం చేయాలి. అందుకే సంధ్యావందనంలో అంగం చేశారు దిగ్దేవత నమస్కారం. మీరు ఏది చేసినా చేయకపోయినా దిగ్దేవతలు నమస్కారం చేయాలి. అసలైన హైందవ ధర్మములు ఏంటో తెలియతే కొత్త కొత్తవన్నీ వచ్చి పడుతున్నాయి. ramayanam పారాయణ చేసాం, సుందరకాండ పారాయణ చేసాం, devibhagavatham చదువుకున్నాం, ఇవన్నీ పోయే ఏవేవో తయారవుతున్నాయి. సరే, మొత్తానికి ఇప్పుడు విషయం ఏంటి, మన వాళ్ళు చెప్పినది ఏమిటంటే దిగ్దేవతల్ని నిత్యం నమస్కరించాలండి. మిగిలినవన్నీ అటుంచి దిగ్దేవతలు నమస్కారం చేయాలి. ఎందుకంటే ఏ దేవతలైనా ఈ దిక్కుల్లో వాళ్ళే.
ఒక్కొక్క దిగ్దేవతను ఆధారం చేసుకుని అక్కడ ఉన్న అన్ని శక్తులు ఉంటాయి. ఇవన్నీ అవసరం. అందుకే మహేంద్రో ధనదక్కాలో యమస్సోమో హ్యపాంపతి అంటూ ఆదిత్య హృదయంలో ఆ దిగ్దేవతల్ని నమస్కరిస్తున్నారు వరుసగా. అక్కడ నాలుగు దిక్కులు ఆవిష్కరించారు. అలాగే ఇక్కడ కూడా గమనించండి, పూర్వశాలం ధ్యానించాలి. ఇక్కడ ఈ భవ్యమైనటువంటి ఈ పుష్పరాగమయ ప్రాకార స్వర్ణశాల మధ్యలో ఉన్నటువంటి ఆ రత్నవృక్షముల వనంలో ఉన్నటువంటివి దిగ్దేవతల యొక్క నివాసము. అందులో పూర్వశాల చాలా ఉన్నతంగా ఉంటుంది. అంటే తూర్పు వైపు ఉన్న శాల. అక్కడ ఉన్నవాడు ఎవడయ్యా అంటే మహేంద్రుడు. ఎవడి మహేంద్రుడు అంటే అనేక మన్వంతరాలలో అనేక బ్రహ్మాండాలలో ఉన్న ఇంద్రుల సమిష్టి శక్తి ఇతడు. తెలుసుకోవాల్సింది. ఎందుకంటే ఒక ఇంద్రుడా ఎన్ని బ్రహ్మాండాలకి అందరు ఇంద్రులు, మన్వంతర మన్వంతరానికి ఇంద్రులు మారిపోతారు. ఈ అందరి ఇంద్రుల సమిష్టి ఇంద్రుడు ఇక్కడ ఉంటాడు. వీడే అక్కడి నుంచి ఒక కిరణంలా బయలుదేరి ఆ మన్వంతరంలో ఆ బ్రహ్మాండానికి వెళ్తూ ఉంటాయి ఒక్కొక్కటి కూడా. కనుక సమస్త ఇంద్రుల సమిష్టిమూర్తి ఇక్కడ. ఇలాగే సర్వలోకముల్లో ఉన్న దిగ్దేవతల సమిష్టిమూర్తుల్ని ఇక్కడ మనం భావించాలి. ఎందుకంటే సమిష్టి శక్తిది సారశక్తి మణిద్వీపం అంటే. అందుకే అక్కడ ఉన్నటువంటిది ఇంద్రుడు. ఇతడు వజ్రహస్త ఐరావత సమారూఢ సమిష్టి శతనేత్రస్య సహస్రగణత స్మృత. ఒక్క ఇంద్రుడికి 1000 రెట్లు శక్తి కలిగిన ఇంద్రుడు వీడు. అంటే ఇప్పుడు మన బ్రహ్మాండంలో ఒక ఇంద్రుడు ఉన్నాడు, వాడికంటే 1000 రెట్లు శక్తి వీడికి. అంటే ఎన్ని బ్రహ్మాండాలకు కావాల్సిన ఇంద్రశక్తి అంతా అక్కడ ఉంది. ఆ తర్వాత వహ్నికోణి, ఆ ప్రాకారంలోనే ఆగ్నేయం వైపు వెళ్తే వహ్నికోణి వహ్నిపురి, అక్కడున్నది అగ్నిపురము. ఆయన ఇద్దరు భార్యలతో ప్రకాశిస్తూ ఉంటాడు. స్వాహా స్వధా సమాయుక్త, ఇంకా తెలిసిపోయి ఉంటుంది. ఆ అగ్ని ఎవరింట్లో అగ్నిహోత్రం చేస్తే వాడి అగ్ని వాడిదే. కనుక ప్రపంచం మొత్తానికి ముఖ్యమైన అగ్నిశక్తి అది. ఆయన తన యొక్క మేషవాహనం అని చెప్పినట్లుగా వాటి యందు ఆరూఢుడై ఉంటూ ఉంటాడు. ఇక యామ్యాశాయాం, యామ్యము అంటే దక్షిణ దిశ. ఆ దక్షిణ దిక్కులో ఉన్నవాడు యమపురి, అక్కడ ఉన్నది యమపురి. అక్కడ దండధరుడు ఉంటాడు. వాడు సమస్త బ్రహ్మాండాల్లో ఉన్న నరకలోకాలన్నిటికీ అధిపతి అయినటువంటి వాడు. అటు తర్వాత నైరుత్యాం దిశ రాక్షస్యాం, నైరుతి దిశ, ఇక్కడ నిరృతి అనేవాడు ఉంటాడు. వీడు రాక్షసుడు. రాక్షసులను కానీ మాటకి దుర్మార్గులు అనుకోవద్దు. రాక్షస శక్తులు ప్రపంచంలో ఉంటాయి. అంటే కొంత పట్టుదలగా దూసుకుపోయే స్వభావం వాళ్ళది. అది లేకపోతే ప్రపంచం నడవదు. కొన్ని పనులకు అది ఉండాలి. దానికి కూడా లోకరక్షణ కోసం వచ్చిన ఈశ్వర శక్తే. అందుకే సూర్యరథం నడుస్తూ ఉంటే ఆ రాక్షసులు జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారట. అందుకే నైరుత్యాం దిశ రాక్షస్యాం రాక్షసై పరివారిత ఖడ్గధారి, అతను ఖడ్గము ధరించి ఉంటాడు, శక్తులతో భాషిస్తూ ఉంటాడు ఆ నిరృతిలో ఉన్నటువంటి రాక్షస నాయకుడు. ఇక వారుణ్యాం అనగాన పశ్చిమ దిశ, అక్కడున్నవాడు వరుణుడు. అతడు వరుణాని అనబడే తన యొక్క భార్యతో ఉంటాడు. మహాఝష సమారూఢ, ఒక పెద్ద జలజంతువు మీద కూర్చుంటాట. వారుణీ మధు విఫల, ఆ రస పదార్థమైన వారుణ్ణి తాగుతూ ఆస్వాదిస్తూ పరవశించి ఉంటాడు. ఆయన అనేక శక్తులతో భాషించుతూ ఉంటాడు. ఈ వారుణలోకం అనగా పశ్చిమ లోకంలో ఉన్న వరుణుడు. ఇక వాయుకోణే వాయులోక, వాయవ్యంలో వాయులోకమున్నది. ఇక్కడ వాయుదేవత ఉంటాడు. ఇక్కడ వాయుదేవుడు ఎలా ఉంటాడు వాయుకోణంలో అంటే ధ్వజహస్త విశాలాక్ష మృగవాహన సంస్థిత. వాయువు ఉంది అని చెప్పడానికి పనికొచ్చేది జెండా అండి. అదేగా రెపరెపలాడుతూ వాయువును చూపిస్తుంది. అందుకే ఆయన చేతిలో ధ్వజహస్త ప్రత్యేకించి మహావేగంగా వెళ్తాడు కనుక ఆయన వాహనం మృగవాహనం. 49 మరుద్గణములు ఉంటాయి. వాళ్ళందరూ ఈ వాయువును కొలుచుకుంటూ ఉంటారు. ఈ వాయవ్య కోణంలో ఉన్న వాయులోకం. ఉత్తరస్యాం దిశి, ఉత్తర దిక్కు. ఇక్కడున్న లోకం పేరేమిటి? యక్షలోకం. ఈ యక్షలోకానికి అధిపతి ఎవడు? కుబేరుడు. సరే, యక్షాధిరాజస్తత్రాస్తే. ఇతనుకున్న శక్తులు ప్రధానంగా రెండండి, వృద్ధి, వృద్ధి. ఉన్నది పెరుగుతూ ఉంటే వృద్ధి, ఉన్నది సమృద్ధిగా ఉంటే వృద్ధి. పైగా ఈయన చుట్టూ ఉన్నది నవనిధులు. ఇవి భావిస్తే ఆ దేవతలు అనుగ్రహిస్తారు. శంఖనిధి, పద్మనిధి, మకరనిధి అని చెప్పబడుతూ మొత్తం 9 నిధి దేవతలు ఉంటారు. ఇక ఈయనకి సంతానం చాలామంది ఉన్నారు, శక్తులుగా కొలుచుకుంటూ ఉంటారు కుబేరుడికి. వాళ్ళ పేరు చెప్తున్నారు: మణిభద్రుడు, పూర్ణభద్రుడు, మణిమాన్, మణికంధరుడు, మణిభూషణుడు, మణిశ్రగ్వి, మణికార్ముక ధారకుడు. అన్ని రత్నాలే. మరి డబ్బున్న వాళ్ళకి ఏమున్నాయి? అన్ని వావే. ఆ విధంగా మొత్తం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అంతా చూసుకునేటువంటి కుబేరుడి స్థానం అది. అంటే ప్రపంచంలో ఎవరెవరికి ఏ ధనాలు ఇవ్వడం మొత్తం అక్కడ ఉంటుందండి. ఈశాన కోణం రుద్రలోకం అని చెప్పబడుతున్నది. అక్కడ రుద్రుడు అధిదేవతగా ప్రకాశిస్తుంటాడు. అద్భుతమైన రత్నములన్నీ ధరించి ప్రకాశించుతూ ఉంటాడట. పైగా అనేక రకాల రుద్రశక్తులు ఆయన చుట్టూ ఉంటాయి. ఎందరు రుద్రులయ్యా అంటే రుద్రాధ్యాయే స్మృతా రుద్రాస్తై సర్వైశ్చ సమావృత. రుద్ర అధ్యాయం, రుద్ర నమకంలో చెప్పబడ్డ రుద్రులందరూ ఉంటారట. రుద్ర నమకంలో ఎందరు రుద్రులు ఉన్నారు? సహస్రాణి సహస్రసు, వేల కొలది రుద్రులు అక్కడ ఉంటారు. ఒక్కొక్కరు ఎలా ఉంటారంటే స్ఫూర్జ ధనుర్వామహస్తో, ఎడమ చేతులతో ధనస్సులు, కుడి చేత్తు మరొక రకాల ఆయుధాలు, అమ్ములు పొదులు ప్రకాశిస్తూ నమస్తేయస్తు ధన్వనే అన్నట్లుగా ధనుస్సులు ధరించి రుద్రులు ఉంటారు. పైగా రుద్రులు మూడు రకాల వాళ్ళు: అంతరిక్ష, భూమిచర, దివిచర. అనగా ఆకాశమునందు, భూమి యందు, దివ్యలోకాల్లో ఉండే రుద్రులు. ఏ అంతరిక్షే ఏ పృథివ్యాం ఏ దివి అంటున్నామే, అలా రుద్రంలో చెప్పబడ్డ వివిధ లోక సంచారకులైన రుద్రులందరూ ఇక్కడ ఉంటారు. అందరు రుద్రులకి అధిపతి అయిన మహారుద్రుడు మహేశ్వరుడు ప్రకాశిస్తుంటాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి రుద్ర యంత్రం అంతా ఇక్కడ కనబడుతుందండి. అందుకే అమ్మవారి లోక ధ్యానంలో సమస్త దేవతల్ని మనం ధ్యానిస్తున్నాం, ఇది తెలుసుకోవాలి. ఆ తర్వాత 10వ ప్రాకారం పుష్పరాగమయ ప్రాకారం దాటిన తర్వాత వచ్చేది పద్మరాగమయ ప్రాకారం. ఇప్పుడు పుష్పరాగ స్వర్ణ ప్రాకారం మధ్యలోనే దిక్పాలకులవి. ఇప్పుడు తర్వాత పుష్పరాగమయ పద్మరాగమయ ప్రాకారాల నడుమ ఉన్నటువంటిది అనేక రకమైన శక్తులు ఇక్కడ సంచరిస్తున్నాయి. ఇది ఒక శక్తి భూమిక. ఇక్కడ 64 కళాశక్తులు ఉంటాయట. చతుషష్టి మితా కళ, 64 కళాస్వరూపాలు. వీళ్ళు సామాన్యులు కారు, మహా వీరశక్తులు ఒక్కొక్కటి కూడా. అంటే ఈ లోకరక్షణలో ఎవడైనా పొరపాట్లు చేస్తే వాళ్ళని శిక్షించే దేవతలు. ఎందుకంటే లోకంలో ఎవరికి వాళ్ళు చేసిన పాపాలని ప్రకృతి శిక్షిస్తుంది. ఆ శిక్షించే డిపార్ట్మెంట్ వీళ్ళు చూసుకుంటారు అన్నమాట. ఇవన్నీ ప్రకృతి శక్తులే కదా. అలాంటి వారు 64. ఈ 64 పేర్లు చెప్తున్నాను వినవయ్యా జనమేజయ, వింటే చాలా పుణ్యం అంటున్నాడు. పింగళాక్షి విశాలాక్షి సమృద్ధిర్వృద్ధిరేవచ శ్రద్ధా స్వాహా స్వధాభిఖ్య మాయా సంజ్ఞా వసుంధర త్రిలోకధాత్రి సావిత్రి గాయత్రి త్రిదశేశ్వరి సురూపా బహురూపా చ స్కందమాత అచ్యుత ప్రియా విమలా చ అమలా తద్వదరుణీ పునరారుణి ప్రకృతిర్వికృతి సృష్టి స్థితి సంహృతిరేవచ సంధ్యా మాతా సతీ హంసీ మర్దికా వజ్రికా పర దేవమాతా భగవతి దేవకీ కమలాసన త్రిముఖీ సప్తముక్షన్యా సురాసుర విమర్దిని లంబోష్ఠీ చోర్ధ్వకేశీ చ బహుశీర్షా వృకోదరీ రథరేఖాఫయా పశ్చాచ్చశిరేఖ తథావర గగనవేగా పవనవేగా చైవ తతఃపరం అగ్రే భువనపాలస్య తతశ్చాన్మదనాతుర అనంగానంగమథనా తదైవానంగమేఖల అనంగకుసుమా పశ్చాద్ విశ్వరూపాసురాధిక క్షయంకరీ భవేచ్చక్తిరక్షోభ్యా చ తతఃపరం సత్యవాదిన్యథ ప్రోక్తా బహురూపా శుచివ్రత ఉదారక్షా చ వాగీసి చతుషష్టి మితా స్మృత. ఎన్ని విన్నారో తెలుసా? ఇప్పుడు 64 పేర్లు విన్నారు. ఇందులో కొన్ని అనంగ కుసుమానంగ మదన అంటే ఎక్కడ విన్నట్టుంది అనిపిస్తుంది కదా. ఇక్కడ అదేవిధంగా అచ్యుత ప్రియ గాయత్రి ఇలాంటి పేర్లు వచ్చినప్పుడు ఇవన్నీ ఆయా దేవతాశక్తులు ఇక్కడుంటూ లోకంలో ధర్మాధర్మ వ్యవస్థను నడుపుతున్న వీరశక్తులు. ఒక్కొక్కరికి శతాక్షౌహిణికా సేన, ఒక్కొక్కరికి 100 అక్షౌహిణుల సేన ఉందిట. 64 మందికి ఒక్కొక్కరికి 100 అక్షౌహిణుల సేన అంటే ఊహించుకోవచ్చు. అంత పట్టే చోటు ఉంటుందండి అంటే అది భూమి కాదు కనుక అంత చోటు ఉంటుంది అక్కడ, మణిద్వీపం అది. పైగా అందరి దగ్గర యుద్ధ సామగ్రి ఇవి ఉంటాయి, వారి వారి శస్త్రములు, వారి వారి గణములు, అదేవిధంగా చతురంగ బలములు ప్రకాశిస్తూ ఉంటాయి. ఆ విధంగా భాసిస్తున్నటువంటిది ఈ 64 శక్తులు ఉన్నటువంటి ఆవరణము. ఇది పద్మరాగ పుష్పరాగ ప్రాకారముల మధ్యలో ఉన్నది. ఇప్పుడు పద్మరాగమయం దాటాక 10 యోజనముల దూరంలో గోమేధమణి నిర్మిత, గోమేధమణి ప్రాకారం ప్రకాశిస్తున్నది. అక్కడ 32 ప్రధాన శక్తులు ఉంటాయి. వీళ్ళందరూ కూడా లోకాన్ని కంట్రోల్ చేసే అమ్మవారి శక్తులు. అందుకే ద్వాత్రింశక్తయ స్మృత, వీళ్ళని స్వర్గలోకాదివాసులు కూడా కాపాడుతుంటారట. వీళ్ళు మహా ఉత్సాహంగా, వీళ్ళకున్నది ఎప్పుడు యుద్ధోత్సాహం అండి, మరొకటి లేదు. యుద్ధోత్సాహంతో అంటూ ఉంటారట. క్రోధ రక్తేక్షణ, ఎర్రని కళ్ళు పెట్టుకుని భింది భింది చింది చింది పచ్చ పచ్చ అంటూ ఉంటారట. చంపండి, కొట్టండి, మొత్తండి, నరకండి, ఇవే శబ్దాలు వినబడుతుంటాయి అక్కడ. ఎవరిని అంటే దుష్టశక్తుల్ని, అంతే. వాళ్ళ పేర్లు చెప్తున్నారు. తాసాం నామాని వక్ష్యామి పాపనాశకరాన్ని చ, పాపాలని పోగొట్టేటువంటి వాళ్ళ పేర్లు చెప్తున్నాను విను అంటున్నాడు వ్యాసదేవుడు. విద్య, హ్రీ, పుష్టి, ప్రజ్ఞ, సినీవాలి, కుహు. అమావాస్యల్లో తేడాలండి, పూర్ణిమల్లో అమావాస్యల్లో, దీన్ని బట్టి విశ్వ నిర్వహణ శక్తులే. రుద్ర, వీర్య, ప్రభ, నంద, పోషిణి, వృద్ధిద, శుభ, Kalaratri, Maharatri, Bhadrakali, Kapardini, Vikruti, Dandini, Mundini, Sendhukhanda, Shikhandini, Nishumbha Shumbhamathini, Mahishasuramardini, Indrani, Rudrani, Shankarardha Sharirani, Nari, Narayani, Trishulini, Palini, Ambika, Hladini, Mayadevi. వీళ్ళ పేర్లు మొత్తం ప్రధానంగా 32 ఇక్కడ చూపించారు. వీళ్ళు కోపిస్తే బ్రహ్మాండాలన్నిటి క్షణంలో నాశనం చేయగలరు, వీళ్ళకు ఓటమనేది లేదు అన్నారు. ఇక్కడ మీరు జాగ్రత్తగా వింటే మహిషాసురమర్దిని మొదలైన పేర్లు వచ్చాయి. అంటే అమ్మవారు మహిషాసురమర్దినిగా వచ్చి సంహారం చేసిన తర్వాత ఆ మూర్తి వెళ్ళి ఇక్కడ ఉన్నదనమాట. అమ్మ ఏ ఏ రూపాలతో వచ్చి ఏ ఏ పనులు చేసిందో మళ్ళీ ఆ రూపాలన్నీ మణిద్వీపానికి వెళ్ళి అక్కడ ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడో కల్పాల్లో అవసరమైతే అక్కడి నుంచి దిగొస్తాయి. మనం పురాణాల్లో చదువుకునే అమ్మ చేసిన ప్రతి లీలామూర్తులు మణిద్వీపంలో ఉంటాయి. దాని తర్వాత గోమేధకమయ ప్రాకారం దాటాక వజ్రమణి ప్రాకారం, 12వ ప్రాకారం. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా మొత్తం భూమి అన్నీ కూడా సర్వం హీరమయం. ఇక్కడ రత్నమయంగా చెప్పేటప్పుడు అక్కడ భూమి, చెట్లు అన్నీ ఆ రత్నపు రంగులతో ఉంటాయి, ఇది తెలుసుకోవాలి. అలాగే ఇప్పుడు వజ్రమయం కనుక సర్వం హీరమయం అంటే వజ్రమయం. అందులో గృహములు, వీధులు, రథాలు అన్నీ ఉంటాయండి. అమ్మవారికి రోజు అలంకరణ చేసే సిబ్బంది యొక్క కాలనీ అండి ఇది. ఎలా ఉంటారయ్యా వారు చూపిస్తున్నాడు. భువనేశ్వర్యా పరిచారికా వసంతి, భువనేశ్వరి దేవి పరిచారికలు ఉంటారు. ఒక్కొక్కరికి ఏకైక లక్షదాసీభిస్య సేవిత, ఒక్కొక్కరికి లక్షదాసీలుట. వీళ్ళు ఎలా ఉంటారు ఒక్కొక్కరంటే మదగర్వితాహ, ఎప్పుడు మంచి మదంతో ఉంటారట, అంటే భాగ్యవంతులు అనే భావంతో ఉంటారు. ఇది మనం అనుకునే పొగరు కాదండి. మదం అంటే పారవశ్యం. అమ్మవారిని కొలుచుకుంటున్న వాళ్ళం ఆ తల్లి శరీరం దగ్గర సంచరిస్తూ ఉంటాం అని. కనుకనే అలంకరణ సమయానికి వీళ్ళందరూ బయలుదేరుతారు అక్కడికి. అవి చేసి మళ్ళీ వస్తూ ఉంటారు, వచ్చి మళ్ళీ అమర్చుకోవడం, ఇవన్నీ వీళ్ళ పనులు. ఎంత భాగ్యశీలురు. ఇందులో తాళ వృంతధరా కశ్చిత్, అమ్మ దగ్గర వీవెనలు పట్టుకుని విసిరేవారు ఒకరు. అమ్మకి విసనకర్రలు అవసరమా? వీడికి సేవ అవసరం, అంతే, ఆవిడికి అవసరం లేదు. అందుకే వాళ్ళు అలా కొందరు ఉంటారు. చషకాఢ్యకరాంబుజ, కొన్ని పాత్రలు పట్టుకుంటారు. అమ్మకి ఏది కావాలంటే అది అమృతాసవ చషకం ఇవి పట్టు కూర్చుంటారు. అవి పాత్రలు పట్టుకుని కొందరు. కాశ్చిత్ తాంబూల పాత్ర అని, తాంబూలం అంటే ఏమిటండి, ఏదో నాలుగు గింజలు పడేసుకుని నవలడమా? తాంబూలానికి పద్ధతి ఉంది కదా. ఆ పరికరాలన్నీ దగ్గర పెట్టుకుని ఆ తాంబూల పాత్రలు దగ్గర పెట్టుకుని కొందరు ఉంటారట. కొందరు పుష్పకరాంబుజాహ, రకరకాల పువ్వులు మాలలు పట్టుకుని కొందరు ఉంటారు. నానా ఆదర్శకరాహ, రకరకాల అద్దాలు పట్టుకుంటారటండి, రకరకాల డిజైన్లతో అద్దాలు. ఎందుకంటే అమ్మ అలంకారాలు చూసుకోవడానికి అద్దాలు అనమాట. అందుకే నానా ఆదర్శకరాహ కాచిత్. కొంతమంది కుంకుమ లేపనం చేస్తూ దానికి సంబంధించిన విషయములు. అలాగే కజ్జలం ధారయంతి, కాటుకు పట్టుకుని కొందరు, సింధూరం చషకం పట్టుకుని కొందరు, కొందరు ఛత్రం పట్టుకుని కొందరు, కొందరు అమ్మ పాదాల దగ్గర కూర్చుని ఆ పాదాలు ఒత్తుతూ కొందరు, పాదుకులు సిద్ధం చేస్తూ కొందరు, పారాణి అద్దుతూ కొందరు. పైగా అవి చెయ్యడంలో కళ ఉందండి, ఏదో ఇలా ముద్దలు పూసేయడం కాదు, అందుకో కళ ఉంది. ఆ కళలో వాళ్ళకు నైపుణ్యం అంటే గోరింట పెట్టారంటే వాళ్ళే పెట్టాలి, అంత అందంగా పెడతారట. ఇలాగా నానా విలాస చతురాహ బహ్వహ, అనేక చాతుర్యములు కలవారుంటారు.
ఇలాంటి వీళ్ళందరూ వీళ్ళు మళ్ళీ అలంకారాలు చేసుకు కూర్చుంటారట. ఒక్కొక్కరు శృంగారమద గర్విత, వీళ్ళు కూడా మంచి అలంకారాలు చేసుకుంటారు. వాళ్ళ పేర్లు చెప్తున్నా వినవయ్యా. వీళ్ళు ప్రధానం, వీళ్ళకి ఒక్కొక్కరికి 1,00,000 మంది చెప్పునుంటారు. వాళ్ళ పేర్లు చెప్తున్నారు, వీళ్ళు ధన్యులమైపోదాం. వీళ్ళ యొక్క దివ్యత్వాన్ని వాళ్ళ నామముల ద్వారా గ్రహించుతూ వెళుతూ ఆ శృంగారమద గర్వితులైన వారి పేర్లు అనంగరూప, అనంగమదన, సుందరి, మదనాతుర, భువనవేగ, భువనపాలిక, సర్వశిశిర, అనంగవేదన, అనంగమేఖల. వీళ్ళు ఇక్కడ ప్రధానమైనటువంటి అమ్మ కైంకర్యంలో ఉండేటువంటి సేవాపరాయణులు. వీరికి ఒక్కొక్కరికి దాసీజనములు. వీళ్ళు అక్కడ ఒయ్యారములతో తిరుగుతూ ఉంటారు అక్కడ ఆనందంగా వాళ్ళ వాళ్ళ శక్తులతో ఈ ప్రాకారంలో. తర్వాత 13వ ప్రాకారం, ఈ వజ్రశాల దాటాక వచ్చేది వైఢూర్య ప్రాకారం. ఇది కూడా దశయోజన తుంగౌసో. మొట్టమొదటి నుంచి సప్తయోజనలు చెప్పుకున్నాం వృక్షముల వరకు, తర్వాత అన్ని దశయోజనాలు పెరుగుతుంది. ఈ దశయోజన తుంగము ఎత్తులో ఉన్నటువంటిది ఇది. ఇక్కడ వైఢూర్య భూమి ఇక్కడ అంతా ఉంటుంది. రథములు కానీ వీధులు కానీ ఇళ్ళు కానీ అన్ని వైఢూర్యమయములు. ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరంటే సమస్త లోకాల్ని నడిపేటువంటి మాతృకా దేవతలు ఉంటారు. ఈ మాతృకా దేవతలు సమస్త లోకాలకు అవసరమండి, వీళ్ళు లేకపోతే ఎవ్వరూ లేరు. ఆఖరికి వ్యక్తికి కూడా అవసరమే. పైగా రకరకాల దేవతా పూజలు, మీరు గణపతి ఆవరణ పూజ చేస్తే అక్కడ ఈ మాతృకా దేవతలు వస్తారు. వారాహి ఆవరణలో, అమ్మవారి ఆవరణలో కూడా ఉంటారు. మొట్టమొదటి వాళ్లే కనబడతారు మనకి. అందుకు మనకి సిద్ధిదేవతలు, మాతృకా దేవతలు త్రైలోక్యమోహన చక్రంలో రారా, వాళ్ళు ఉంటారు ఇక్కడ. వాళ్ళ పేర్లు ఏమిటో చెప్తున్నాడు. ఇది లోకాల్ని నడిపే ప్రధాన దేవతల యొక్క శక్తులు వీరు. వారు ప్రతి బ్రహ్మాండ మాతృణాం, ప్రతి బ్రహ్మాండములకు మాతృకలు వీళ్ళు, అంటే మూల శక్తులు కనుక వాళ్ళ పేర్లు బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఐంద్రి లేదా ఇంద్రాణి, చాముండ, మహాలక్ష్మి. ఈ మాతృకలు అష్టమి అంటే 8 మాతృకా దేవతల్ని చెప్తున్నారు ఇక్కడ. వీళ్ళ పని ఏమిటి అంటే బ్రహ్మరుద్రాది దేవతలతో సమానమైన ఆకారం కలిగి ఉంటారు. జగత్ కళ్యాణ కారిణ్యా, జగతి కళ్యాణం కలిగించేటువంటి వాళ్ళు. పైగా వాళ్ళు ఆయా దిక్కులు యందు 8 మంది వ్యాపించి ఉంటారు. వారిని కొలుచుకుంటూ అనేక మంది సిద్ధులు దేవతలు ఉంటారు. ఇక తర్వాత వైఢూర్యమని దాటిన తర్వాత మళ్ళీ 10 యోజనముల దూరంగా ఇంద్రనీలాస్మ నిర్మిత, ఇంద్రనీలమణి మానవుల్లో గొప్ప సిద్ధులైనటువంటి వారు, మానవుల్లో గొప్ప సిద్ధులైన వారు ఇక్కడికి చేరతారు అని బ్రహ్మాండ పురాణం చెప్తుందండి. ఇది.